నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
బెల్లంపల్లి పట్టణం కాల్టెక్స్ ఏరియాలో ఏటీఎం దొంగతనానికి ప్రయత్నించిన నిందితులను బెల్లంపల్లి రూరల్ పోలీసులు 24 గంటల్లోపే ఛేదించారు. బెల్లంపల్లి రూరల్ సీఐ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డీసీపీ భాస్కర్ మాట్లాడుతూ హర్యానా రాష్ట్రంకు చెందిన ముస్తఫా, షాహిద్ అనే ఇద్దరు దొంగలను కెమికల్ ప్రాంతంలో పట్టుకొని అరెస్టు చేశామన్నారు. మరో ముగ్గురు నిందితులు పరారీలో ఉన్నట్లు తెలిపారు. నిందితుల వద్ద నుంచి 2 బైక్లు, గ్యాస్ కట్టర్, ఏటీఎం క్యాసెట్ స్వాధీనం చేసుకున్నామన్నారు. నిందితులను పట్టుకోవడంలో ప్రతిభ కనబరిచిన పోలీస్ సిబ్బందిని డీసీపీ శాలువాతో సన్మానించి రివార్డులు అందజేశారు. ఏసీపీ రవికుమార్, సిఐ అఫ్జలుద్దీన్, ఎస్ఐలు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
ధైర్యంగా చాకచక్యంగా పట్టుకోవడం. అందరికీ నమస్కారం. 23rd 24th intervening night అంటే 24వ తారీఖు తెల్లవారుజామున 3 గంటలకు ఈ మెయిన్ రైల్వే స్టేషన్ రోడ్లో ఉన్న ఎస్బీఐ ఏటీఎంలో దొంగలు గ్యాస్ కట్టర్తో కత్తిరించి డబ్బులు ఎత్తుకోపోవడానికి ప్రయత్నం చేసినారని దానిలో భాగంగా మనకు పిటిషన్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం వెంటనే నిన్న మనకు ఎప్పుడైతే సమాచారం వచ్చిందో వెంటనే సిపి రామగుండం అంబర్ కిషోర్ ఝా సార్ ఆదేశాల మేరకు 4 ప్రత్యేకమైన బృందాలు ఏర్పాటు చేసి టెక్నికల్ ఎవిడెన్సెస్, ఇతర మాన్యువల్ ఎవిడెన్సెస్ అండ్ కలెక్ట్ చేసుకొని ఈ ప్రాంతంలో సర్చ్ ఆపరేషన్స్ చేయడం జరిగింది. ముఖ్యంగా వీళ్ళు 23 రోజు రాత్రి తెల్లవారుజామున 4 గంటల 3 గంటల ప్రాంతంలో మనకు పోలీస్ పెట్రోలింగ్ చేస్తున్న ఇద్దరు టౌన్ కానిస్టేబుల్ సాయికృష్ణ లూపోల్ట్ చేస్తున్నారు, హోంగార్డ్ సంపత్, వీళ్ళు అక్కడి నుంచి వెళ్తూ ఉన్నప్పుడు అనుమానాస్పదంగా కనిపించి ఉండే. ముఖ్యంగా ఏటీఎం షట్టర్ ఆఫ్ క్లోజ్ ఉన్నది. వెళ్ళేటప్పుడు వాళ్ళకు అనుమానం వచ్చి డ్యూటీలో ఉన్న హెడ్ కానిస్టేబుల్ రవీందర్ కూడా చెప్పడం జరిగింది. వీళ్ళు అక్కడికి సైరన్ వేసుకుంటూ వెళ్ళేసరికి ఈ దొంగలు అప్పుడు పారిపోయినారు. ఆ తర్వాత బ్యాంక్ వాళ్ళు సమాచారం తీసుకొని ఈ ఎస్బీఐ బ్యాంకుది సిఎంఎస్ అనే సంస్థ మనీ ట్రాన్స్పోర్టింగ్ చేస్తుంది, వాళ్ళు వచ్చి కంప్లైంట్ ఇచ్చిండ్రు. నిన్న మార్నింగ్ నుంచే మనము స్పెషల్గా టీమ్స్ పెట్టి చేసినాము. దీనిలో భాగంగా రాత్రి తెల్లవారుజామున పారిపోయిన వ్యక్తుల్లో ఇద్దరు వ్యక్తుల్ని ఈరోజు మనము అరెస్ట్ చేసినాము. అతని పేరు మహమ్మద్ ముస్తాఫా, 46 ఇయర్స్, షాహిద్. వీళ్ళిద్దరూ హర్యానాకు చెందిన వాళ్ళు, గతంలో జేసీబీ డ్రైవర్గా పనిచేసేవాళ్ళు. వీళ్ళు అలీం ఖాన్ అండ్ అఫ్తాబు సాజిద్ అనే వాళ్ళతోటి ఒక ముఠాగా ఏర్పడి, ఇది అంతర్రాష్ట్ర ముఠా, ఏటీఎంస్ని దొంగతనాలు చేసి డబ్బులు సంపాదించుకోవాలన్న వాళ్ళు. గతంలో ఈ మిగతా వాళ్లకు క్రిమినల్ హిస్టరీ కూడా ఉంది వీళ్ళకు. వీళ్ళు ఈ ఏరియాలో ముఖ్యంగా ఎక్కడైతే ఈ ఏటీఎంస్ సెక్యూరిటీ గార్డ్ లేకుండా ఉంటాయో, ఎక్కడైతే జనసంచారం లేకుండా ఉంటుందో ఆ వాటినే వీళ్ళు రెక్కీ చేసి టార్గెట్ చేయడం జరుగుతుంది. ఈ బెల్లంపల్లి ఏరియాలో ఈ ఏటీఎంని గతంలో రెక్కీ చేసుకున్నారు అండ్ ఈ అఫెన్స్ జరిగే రోజు కూడా రెక్కీ చేసుకున్నారు జరిగింది. ముఖ్యంగా ఈ దీనిలో 2 బైకులను వాడినారు. ఆ 2 బైకులు ఒకటి మంచిర్యాల టౌన్లో దొంగతనం చేయడం జరిగింది, ఇంకొకటి మహారాష్ట్ర గడ్చిరోలి డిస్టిక్లోని ఐరీలో దొంగతనం చేసినారు. వీళ్ళ ఓని అయితే పట్టుబడతామన్న ఉద్దేశంతో బైక్స్ దొంగతనం చేస్తూ ఈ గ్యాస్ సిలిండర్ ఇది మన ఆసిఫాబాద్ డిస్టిక్లో కాగజ్నగర్ కౌటాల ఏరియాల్లో లోకల్ ప్రొక్యూర్ చేసుకొని కొనుక్కోవడం జరిగింది. ముఖ్యంగా విజ్ఞప్తి ఏమిటంటే బ్యాంక్ అధికారులకు కూడా సిపి రామగుండం గారి ఆదేశం మేరకు మేము ఇప్పుడు బ్యాంకు సోషల్ సెక్యూరిటీ ఆడిట్ చేస్తున్నాము. బ్యాంక్ అధికారులకు కూడా నోటీసులు ఇస్తున్నాము.
ప్రతి బ్యాంకులో కూడా సెక్యూరిటీ గార్డు, ఏటీఎంస్ దగ్గర కూడా సెక్యూరిటీ గార్డు పెట్టుకోవాలి. అండ్ జనసమ్మర్దం లేని ప్రదేశాల్లో ఉన్న వాటికి కూడా మేము ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాము. రేపు బ్యాంక్ వాళ్ళతోటి కూడా మీటింగ్ పెట్టి ప్రాపర్ గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రజలు కూడా అనుమానాస్పదంగా ఎవరైతే వ్యక్తులు రాత్రిపూట తిరుగుతున్నా లేక మీ ఏరియాల్లో ఇట్లాంటి వస్తువులను కొనుగోలు చేయడానికి ఆధార్ కార్డు లేకుండా ఇతరత్ర విషయాలు వచ్చినట్లయితే ఏమంటే మాకు సమాచారం ఇవ్వాలి. ఉదాహరణ చూసినట్లయితే ఆ సిలిండరు అండ్ ఆ సిలిండరు ఈ ఎక్విప్మెంట్ అంతా ఆసిఫాబాద్ జిల్లాలోనే కొనడం జరిగింది. సో ఇట్లాంటి అనుమానాస్పదంగా ఉన్న ఇతర వ్యక్తుల నుంచి కూడా సమాచారం ఇవ్వాల్సి కోరుతున్నాము.
Power off.
ముఖ్యంగా ఈ కేసులో ఏసీపీ బెల్లంపల్లి.